ఈరోజు మనము రెండు వేల ఇరవై నాలుగు జూన్ రెండో తారీఖున నిర్వహించినటువంటి టెట్ ఎగ్జామ్లో వచ్చినటువంటి సైకాలజీ బిట్స్ను ప్రాక్టీస్ చేయబోతున్నాము. సో ఒకసారి క్వశ్చన్స్ చూద్దాము. మీ యొక్క ఆన్సర్స్ను మీరు కామెంట్లో పంపగలరు. సో స్టార్ట్ చేసే ముందు ఇంకా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు. రైట్, ఫస్ట్ క్వశ్చన్, ఇది గర్భధారణ నుండి మరణం వరకు మానవుల్లో సంభవించే అన్ని మార్పులను సూచిస్తుంది. పెరుగుదల, అనువంశికత, పరిపక్వత, వికాసం. ఆన్సర్ వికాసం. సెకండ్ క్వశ్చన్, పియాజే మనుషులందరిలో ఈ వికాసం నాలుగు దశలలో అదే క్రమంలో జరుగుతుందని విశ్వసించారు. సంజ్ఞాత్మక, చలనాత్మక, సాంఘిక, ఉద్వేగ. ఆన్సర్ సంజ్ఞాత్మక. మూడో క్వశ్చన్, నైపుణ్యాలను పొందుటకు ఇది ఒక వ్యక్తి యొక్క అంతర్లీన సామర్థ్యాన్ని సూచిస్తుంది. వాస్తవీకరణ, సహజ సామర్థ్యం, వైఖరి, అలవాట్లు. ఆన్సర్ సహజ సామర్థ్యం. నాలుగో ప్రశ్న, పంతొమ్మిది వందల ఐదులో ఆల్ఫ్రెడ్ బీనే మరియు థియోడర్ సైమన్ దీనిని కొలవడానికి విజయవంతమైన ప్రయత్నం చేశారు. మూర్తిమత్వం, స్మృతి, ప్రజ్ఞ, సృజనాత్మకత. ఆన్సర్ ప్రజ్ఞ. సో మీకు ఈ పీడిఎఫ్ కావాలి అంటే నేను ఈ వీడియో యొక్క మొదటి కామెంట్లో లింకును ప్రొవైడ్ చేస్తాను. దాని ద్వారా మీరు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయ్యి ఈ పీడిఎఫ్ను డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ క్వశ్చన్, పరిశీలనాత్మక అభ్యసనం యొక్క స్వభావాన్ని అర్థం చేసుకోవడానికి వీరు నిర్వహించిన అధ్యయనాలను పరిగణించవచ్చు. Bandura, Pavlov, Thorndike, Skinner.
ఆన్సర్ ఒకటి బండూరా. ఆరో ప్రశ్న, కాలం గడిచే కొద్దీ స్మృతి చిహ్నా చిహ్నాలు బలహీనపడడం మరియు క్షీణించడంను ఇలా అంటారు. అమ్నీషియా, దమనం, క్షయం, అవరోధం. Please type your answer. Answer మూడు క్షయం. ఏడో ప్రశ్న, కింది వాటిలో ఒకటి సమూహ చర్చలలో అనుకూలమైనది. ఒకటి, కొద్దిమంది కేవలం ప్రేక్షక పాత్ర వహించ వహించవచ్చు. ఇతరుల అభిప్రాయాల పట్ల సహనం ఏర్పడుటకు అవకాశం. ఆలోచనల వ్యక్తీకరణకు అవకాశం. నాలుగు, పరస్పర అభ్యసనకు అవకాశం. ఆన్సర్ ఒకటి, కొద్దిమంది కేవలం ప్రేక్షక పాత్ర వహించవచ్చు. ఎనిమిదవ ప్రశ్న, శాస్త్రీయ నిబంధనలో స్వయంచాలకంగా ప్రతిస్పందనను ఉత్పత్తి చేసే ఉద్దీపన. నిర్నిబంధిత ఉద్దీపన, తటస్థ ఉద్దీపన, స్వయంచాలిత ఉద్దీపన, ప్రతిస్పందించే ఉద్దీపన. ఆన్సర్ ఒకటి, నిర్నిబంధిత ఉద్దీపన. నెక్స్ట్ బిట్, తొమ్మిదవ ప్రశ్న, తొమ్మిదేళ్ల ఒక బాలుడు ఈత మరియు క్రికెట్ రెండింటినీ ఇష్టపడతాడు మరియు సెలవుల్లో కోచింగ్ కోసం వెళ్ళాలని అనుకున్నాడు. కానీ రెండిటికి శిక్షణ సమయం ఒకే వేళ కావడంతో అతను ఈత మరియు క్రికెట్ రెండిట్లోనూ ఒకదాన్ని ఎంచుకోలేకపోయాడు. ఈ పరిస్థితిలో బాలుడు ఎదుర్కొన్న సంఘర్షణ గుర్తించండి. బాలుడు ఎదుర్కొన్న సంఘర్షణను గుర్తించండి. ఆప్షన్స్ చూద్దాము. ఒకటి ఉపగమ సారీ ఉపగమ ఉపగమ. రెండు ఉపగమ పరిహార. మూడు పరిహార పరిహార. నాలుగు పరిహార ఉపగమ.
ఆన్సర్ ఒకటి, ఉపగమ ఉపగమ. పదో ప్రశ్న, ఉపాధ్యాయునిగా మీరు మీ విద్యార్థి ప్రవర్తనను సంపూర్ణంగా మదింపు చేయాలనుకుంటే మీరు విద్యార్థిని ఏ రంగంలో మదింపు చేస్తారు? సంజ్ఞాత్మక మరియు సాంఘిక మాత్రమే, మానసిక చలనాత్మక మరియు భావావేశ మాత్రమే, మానసిక చలనాత్మక మరియు సాంఘిక మాత్రమే, సాంఘి సంజ్ఞాత్మక, భావావేశ మరియు మానసిక చలనాత్మక. ఆన్సర్ నాలుగు, సంజ్ఞాత్మక, భావావేశ మరియు మానసిక చలనాత్మక. పదకొండవ ప్రశ్న, తన విద్యార్థుల సాధారణ సంజ్ఞాత్మక సామర్థ్యాలను తెలుసుకోవడానికి ఉపాధ్యాయుడు క్రింది వాటిలో ఏ పరీక్షలను ఉపయోగించాలి? అభిరుచి పరీక్షలు, ప్రజ్ఞా పరీక్షలు, మూర్తిమత్వ పరీక్షలు, వైఖరి పరీక్షలు. ఆన్సర్ రెండు, ప్రజ్ఞా పరీక్షలు. పన్నెండవ ప్రశ్న, ఒక పాఠశాల క్రీడలు, నాటకం, సంగీతం, కళలు, చర్చలు మొదలైన వివిధ కృత్యాలను అందిస్తూ విద్యార్థులు ఏవైనా రెండు కృత్యాలలో పాల్గొనడం తప్పనిసరి చేసింది. విద్యార్థులు తమకు నచ్చిన కృత్యాలలో పాల్గొన్నారు. విద్యార్థులు వారి ప్రాధాన్యత ప్రకారం కృత్యాలలో పాల్గొనడం దీనిని సూచిస్తుంది. సాధన, వైఖరి, అభిరుచులు, నిష్పాదన. ఆన్సర్ మూడు, అభిరుచులు. పదమూడవ ప్రశ్న, బౌద్ధిక వైకల్యంతో బౌద్ధిక వైకల్యతతో వైకత వైకల్యతలో ఈ వర్గానికి చెందిన పిల్లలు వారి జీవితాన్ని నిర్వహించుకోలేరు మరియు జీవితాంతం వారికి నిరంతర సంరక్షణ అవసరం. మధ్యస్థ, అల్ప, బోర్డర్ లైన్, తీవ్ర.
ఆన్సర్ నాలుగు, తీవ్ర. పద్నాలుగో ప్రశ్న, ఒక ఉపాధ్యాయుడు తన తరగతి గదిలో ఒక ఉపాధ్యాయుడు తన తరగతిలో బహుమతులు ఇవ్వని ఒక విద్యార్థి సమూహాన్ని మినహాయించి బహుమతులను ఇచ్చిన ఇంకొక విద్యార్థి సమూహంపై విద్యార్థుల నిష్పాదనపై బహుమతుల ప్రభావం అనే అంశాన్ని అధ్యయనం చేశారు. ఉపాధ్యాయుడు ఉపయోగించిన పద్ధతిని గుర్తించండి. అంతఃశీలన, పరిపుచ్చ, ప్రయోగాత్మక, భాగస్వామ్య పరిశీలన. ఆన్సర్ మూడు, ప్రయోగాత్మక. పదిహేనవ ప్రశ్న, క్రింది వాటి నుండి వైయక్తిక భేదాలను పరిగణలోకి తీసుకొని బోధించాల్సిన పాఠశాలలను గుర్తించండి. ప్రత్యేక పాఠశాలలు మాత్రమే, అన్ని పాఠశాలలు, ప్రభుత్వ రెసిడెన్షియల్ పాఠశాలలు మాత్రమే, కార్పొరేట్ పాఠశాలలు మాత్రమే. ఆన్సర్ రెండు, అన్ని పాఠశాలలు. నెక్స్ట్ పదహారవ ప్రశ్న, విద్యార్థుల అభిప్రాయానికి విలువ ఇచ్చే నాయకత్వ శైలిని గుర్తించండి. ప్రజాస్వామిక, నిరంకుశ, అనుమతిపూర్వక, జోక్యరహిత. ఆన్సర్ ఒకటి, ప్రజాస్వామిక. పదిహేడవ ప్రశ్న, మానవుని శరీర వ్యవస్థలలో జనన పూర్వ కాలంలో మరియు పుట్టినప్పటి నుండి మొదటి నాలుగు సంవత్సరాల్లో తులనాత్మకంగా వేగవంతమైన అభివృద్ధిని చూసి మరియు తర్వాత సాపేక్షంగా నెమ్మదిగా కొనసాగే వ్యవస్థ. కండరాల వ్యవస్థ, జీర్ణ వ్యవస్థ, నాడీ వ్యవస్థ, పునరుత్పత్తి. ఆన్సర్ నాడీ వ్యవస్థ.
పద్దెనిమిదో ప్రశ్న, సోనీ వారమంతా శాకాహారం మాత్రమే తీసుకుంటుంది. అలా చేయటం వలన ఆమె తండ్రి ఆదివారం నాడు మాంసాహారాన్ని మరియు స్వీట్లు తినడానికి ఆమెను బయటకు తీసుకెళ్తాడు. కోల్బర్గ్ నైతిక వికాస సిద్ధాంతం ప్రకారం సోనీ ఈ నైతిక వికాస దశలో ఉంది. ఒకటవ, ఐదవ దశ, రెండవ దశ, మూడవ దశ. మూడవ దశ. పంతొమ్మిదవ ప్రశ్న, ఒక తండ్రి తన పూర్వ ప్రాథమిక పాఠశాలకు వెళ్ళే తన కూతురికి గుణకారం మరియు భాగాహారం త్వరగా చేసే మెలకువలను నేర్పడానికి ప్రయత్నిస్తున్నాడు. కానీ ఆమె గ్రహించలేకపోయింది. అమ్మాయి గ్రహించలేకపోవడాన్ని థర్మ్ యొక్క ఈ అభ్యాసన నియమం వివరిస్తుంది. థార్న్డైక్ యొక్క ఈ అభ్యాసన నియమం వర్తిస్తుంది. అభ్యాస నియమం, ఫలిత నియమం, సారూప్య నియమం, సంసిద్ధత నియమం. ఆన్సర్ నాలుగు, సంసిద్ధత నియమం. ఇరవయో ప్రశ్న, అంతర్దృష్టి అభ్యసనంలో సమస్యలకు పరిష్కారాలను కనుగొనడానికి మన ప్రత్యక్ష క్షేత్రాన్ని పునర్నిర్మించుకోవడం జరుగుతుంది. ఎందుకంటే అభ్యసనం ఒక ఉద్దీపనలకు స్వయంచాలక ప్రతిస్పందన, ప్రజ్ఞా సంబంధ పని, అభ్యాసం, యాంత్రిక పని. ఆన్సర్ ప్రజ్ఞా సంబంధ పని. ఇరవై ఒకటో ప్రశ్న, ఒక టీచర్ తన తన ఎలిమెంటరీ తరగతి విద్యార్థులకు వారికి తెలిసిన వారిలో ఎక్కువ ఇష్టపడే వారిని ఎంపిక చేసుకొని వారిని ఎందుకు ఇష్టపడుతున్నారు అనే దాని గురించి మాట్లాడే ఒక కృత్యాన్ని ఇచ్చారు. విద్యార్థులందరూ తమ అభిమాన వ్యక్తుల గురించి వర్ణించి వారు ఎందుకు ఇష్టపడుతున్నారో సమర్థించారు. ఈ కృత్యంలో భావావేశ అంశం ఇష్టపడడం, సమర్థించడం, వరించడం, ఎంపిక చేసుకోవడం. ఆన్సర్ ఇష్టపడడం.
ఇరవై రెండవ ప్రశ్న, తరగతిలో ప్రవర్తనా సమస్యలను నిర్వహించడంలో సహాయపడే ఉపాధ్యాయుల ఆచరణ. స్పష్టమైన ప్రవర్తన నియమాలతో పాటు దుష్ప్రవర్తన కలిగే పర్యవసనాలను ఏర్పాటు చేయడం, విద్యార్థులను ఇతర విద్యార్థులతో పోల్చడం, విద్యార్థులకు పేర్లు పెట్టడం, విద్యార్థులపై అరవడం. ఆన్సర్ ఒకటి, స్పష్టమైన ప్రవర్తన నియమాలతో పాటు దుష్ప్రవర్తనను కలిగే పర్యవసనాలను ఏర్పాటు చేయడం. క్రింది వాటిని జతపరచండి. అనుకూల బదలాయింపు, రన్నింగ్ స్టిచ్ నేర్చుకోవడం, బ్యాక్ స్టిచ్ను నేర్చుకోవడం ఆటంకం కలిగించింది. ప్రతికూల బదలాయింపు, పడవ నడపడం నేర్చుకోవడం ఈత నేర్చుకోవడంలో సహాయపడలేదు. శూన్య బదలాయింపు, కుడి చేతితో తుపాకీ పేల్చడం నేర్చుకోవడం ఎడమ చేతితో తుపాకీ పేల్చడానికి తోడ్పడింది. ద్వైపాక్షిక బదలాయింపు, ద్విచక్ర వాహనం నడపడం నేర్చుకోవడం నాలుగు చక్రాల వాహనం నడపడంలో తోడ్పడింది. ఆన్సర్ మూడు. ఏకు నాలుగోది అంటే ఇది, బికి ఒకటి, సికు రెండు, డికు మూడు. Next bit, క్రింది వాటిలో విద్యార్థి ఉపాధ్యాయుల మధ్య అనుకూలమైన సంబంధాన్ని సూచించేవి? ఉపాధ్యాయుల నియంత్రణ మరియు విద్యార్థి స్వయం ప్రతిపత్తి యొక్క సంతులనం, సాంఘిక స్థితి పరంగా సమానత్వం, పరస్పర విశ్వాసం మరియు గౌరవం, ఆసక్తికరమైన అభ్యాసన వాతావరణం. ఆన్సర్ ఒకటి, ఏ సి డి మాత్రమే. ఇందులో ఏ సి డి మాత్రమే, బి లేదు. నెక్స్ట్, విషయ విద్య విషయ కేంద్రీకృత నమూనా ప్రధానంగా దీనిపై దృష్టి సారిస్తుంది. అభ్యసించడానికి కావలసిన అభ్యాసన నైపుణ్యాలు, సంపూర్ణ వికాసం, అభ్యాసకుల అవసరాలు, విషయ ప్రావీణ్యత. ఆన్సర్ నాలుగు, విషయ ప్రావీణ్యత. ఇరవై ఏడవ ప్రశ్న, బ్రూనర్ సిద్ధాంతం ఆధారంగా సరికాని స్టేట్మెంట్ను గుర్తించండి. బోధన కృత్యాలను కృత్యాలు విద్యార్థులను జ్ఞానాన్ని కనుగొని నిర్మించుకునేలా చేయాలి. పిల్లవాడు అభ్యాసన సిద్ధాంతంను సంసిద్ధ పిల్లవాడు అభ్యసన సంసిద్ధతను పొందే వరకు మనం వేచి చూడాలి. చిన్న పిల్లలు కూడా తగిన బోధన మద్దతుతో కష్టమైన భావాలను నేర్చుకోగల నేర్చుకోగ కొనగలరు. బోధన సాధారణ భావ భావనల నుండి కొత్త ప్రతిపాదనలను రూపొందించే దిశగా సాగాలి. ఆన్సర్ రెండు, పిల్లవాడు అభ్యాసన సంసిద్ధతను పొందే వరకు మనం వేచి చూడాలి, వేచి ఉండాలి. ఇరవై ఎనిమిదో ప్రశ్న, ఉపాధ్యాయుని యొక్క భంగిమ, వ్యవహార శైలి వారి యొక్క ఈ గుణాన్ని సూచిస్తుంది. సంభాషణ, నిర్వహణ, సన్నాహ నైపుణ్యాలు, ఆలోచన నైపుణ్యాలు.
ఆన్సర్ ఒకటి, సంభాషణ నైపుణ్యాలు. విద్యా హక్కు చట్టం విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది ప్రకారం స్కూల్ మేనేజ్మెంట్ కమిటీలో భాగం కాలేని వారు: పాఠశాలలో చేరిన పిల్లల తల్లిదండ్రులు, స్థానికంగా ఎన్నుకోబడిన ప్రతినిధులు, ఉపాధ్యాయులు, పాఠశాల విద్యార్థి. ఆన్సర్ పాఠశాల విద్యార్థి. ఎన్సిఎఫ్ నేషనల్ కరికులం ఫ్రేమ్వర్క్ రెండు వేల ఐదు ప్రకారం ప్రాథమిక పాఠశాల స్థాయిలో బోధన అభ్యాసన కృత్యాల నిర్వహణలో సరికాని విధానం: సాధారణం నుండి క్లిష్టతరం, తెలిసిన దాని నుండి తెలియని దానికి, గ్లోబల్ నుండి స్థానికం, మూర్త నుండి అమూర్తం. ఆన్సర్ మూడు, గ్లోబల్ నుండి స్థానికం. సో ఇవి రెండు వేల ఇరవై నాలుగు జూన్ రెండో తారీఖున తెలంగాణలో నిర్వహించినటువంటి షిఫ్ట్ వన్లో అడిగినటువంటి సైకాలజీ ప్రశ్నలు. సో మీకు ఇవి ఉపయోగపడతాయని అనుకుంటున్నాను. ఎందుకంటే ప్రీవియస్ అంతకుముందు ఎలా అడిగారో తెలిస్తేనే నెక్స్ట్ మనం ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఎలా బిట్టుకు ఆన్సర్ చేయాలనేటువంటి తెలుస్తుంది. కాబట్టి ఇక నుండి ప్రాక్టీస్ పేపర్స్ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేద్దాము. ఇంకా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అదేవిధంగా ఈ మెటీరియల్ కావాలి అనుకుంటే కింద వాట్సాప్ లింక్ ఇస్తాను. సో అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. Right, thank you so much.